మంచి జోష్ మీద ఉన్నావు. ఎట్లా ఉంది బ్రో గేమ్ చేంజర్?
బాగానే ఉంది. లెక్కలు గిక్కలు ఏం వేసుకోకండి, ఎక్స్పెక్ట్ చేసుకోకుండా రండి. సినిమా నచ్చుతుంది. ఓన్లీ Ramcharan పెర్ఫార్మెన్స్ కోసం రావాలి, అలాగే ఎస్జే సూర్య గారి పాత్ర కోసం రావాలి. Sunil comedy, Vennela Kishore comedy just కొద్దిసేపు ఉన్న చాలా బాగా అనిపించేది. అలాగే బీజిఎం దగ్గర వెళ్ళిపోయింది, పాటలు అన్ని బాగున్నాయి. ఒకటి నానా హైరాణ కనపడకపోవడం కొంచెం మిస్ అనే ఫీలింగ్ కలిగింది. ఓన్లీ వన్ మ్యాన్ ఆర్మీ అంటే ఖచ్చితంగా Ramcharan అని చెప్పగలను.
Ramcharan.
ఆయన నాలుగు లుక్కులో కనపడ్డా, నాలుగు పాత్రలు చేసినా పర్ఫెక్ట్ చేశాడు. బీజిఎం అయితే అదిరిపోయింది. అలాగే ఎస్జే సూర్యకు Ramcharan కొన్ని సన్నివేశాలు అయితే పోటా పోటీగా ఉంటాయి అనమాట. పాత చిరంజీవి సినిమాలు గుర్తొచ్చేస్తాయి, అంత రఫ్ గా అంతే, అంత మాస్గా అనిపించేస్తాయి. ఖతర్నాక్ ఉంది. కొంచెం క్లాసీ ఉన్నది, కొంచెం ఎమోషన్ ఉన్నది, కొంచెం బాండింగ్ అంటే మదర్ బాండింగ్ కానీ ఫాదర్ బాండింగ్ కానీ అటువంటి సన్నివేశాలు ఫ్యామిలీ ఎలిమెంట్స్ కూడా కనపడతాయి. పర్ఫెక్ట్ సినిమా అయితే పడుతుంది గేమ్ చేంజర్. సంక్రాంతికి గేమ్ చేంజర్ సినిమా అయితే స్టార్ట్ అయిందని చెప్పాలి.
హై అంటే సినిమాలో హై అంటే ఏం చెప్తారు బ్రో?
హై అంటే సినిమాలో హెలికాప్టర్ సన్నివేశాలు, Ramcharan పెర్ఫార్మెన్స్, అలాగే ఆపోజిట్ గా నటించిన ఎస్జే సూర్య పాత్ర సూపర్ అనిపించేస్తుంది.
ఓకే. రివీల్ చేయని సీన్స్ ఏమైనా ఉన్నాయా? రివీల్ చేయకూడదు ఈ సీన్స్ బయట ఆడియన్స్ ఎగ్జైట్ అవుతాయి.
రివీల్ చేయకుండా ఇంటర్వెల్ బ్యాంగులు అవి అయితే చెప్పకూడదు, అసలు ఊహించలేదు అనమాట, అంత బాగా అనిపించేస్తాయి. అలాగే క్లైమాక్స్ లో కొన్ని సన్నివేశాలు వస్తాయి, అది బాగుంటది. ఇక అప్పన్న పాత్ర ఒకటి, అంజలి గారి పాత్ర ఒకటి రివీల్ చేయకూడదు, కానీ పర్ఫెక్ట్ గానే చాలా బాగా పడ్డాయి అనమాట ఆ పాత్రలు.
ఓకే.
మనకు శంకర్ గారి పాత సినిమాలు అన్ని గుర్తొచ్చేస్తాయి అనమాట. అంత అంటే అప్పుడు ఆయన ఎన్ని బ్లాక్ బస్టర్లు కొట్టారో అవన్నీ ఈ సినిమాలు కనబడతాయి. కొన్ని కొన్ని సన్నివేశాలు కనబడతాయి, అమ్మ పాత శంకర్ గుర్తొచ్చారు అనే ఫీలింగ్ కలుగుతుంది. ఖచ్చితంగా సంక్రాంతికి గేమ్ చేంజర్ తోటి స్టార్ట్ అయిందని అయితే 100%.
అయితే భారతీయుడు 2 ఫ్లాప్ అయింది, ఇది ఫ్లాప్ అయింది అంటున్నారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
ఫ్లాప్ ఏం కాదు, ఇది హిట్ అయింది. ఫ్లాప్ కాదు, హిట్ అయింది. పాత భారత శంకర్ గుర్తొచ్చిందంటే ఒకసారి అర్థం చేసుకోండి.
ఓకే.
ప్రతి ఒక్కడు భారతీయుడు, ఫస్ట్ భారతీయుడు.
ఫైనల్ గా ఇది తెలుగు సంక్రాంతి సినిమా అని చెప్పొచ్చా?
తెలుగు సంక్రాంతి సినిమా, తెలుగు సంక్రాంతి స్టార్ట్ అయింది Ramcharan తోటి అని చెప్తాను.
బాలయ్య బాబు గారిని తట్టుకుంటాడా?
బాలయ్య బాబు రేపు చూస్తే కానీ తెలుస్తుంది, ఎందుకంటే బాలయ్య బాబు గారిది కొంచెం డాకు అది బందిపోట్లేదు కదా, సో దాంట్లో ఉండే మాస్ ఎలివేషన్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి అనుకో,
ఓకే. సో Ramcharan ఫ్యాన్స్ 4 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకి ఫుల్ఫిల్ అయినట్టేనా?
హిట్ అయితే కొట్టుకున్నారు 100%.
Okay.
Thank you.
Okay, thank.